ఈరోజు శ్రీరామనవమి రోజు బ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను. ఏంటి లాంగ్ వీడియోస్ మీరు షేర్ చేయట్లేదు, షార్ట్ వీడియోస్ మాత్రమే షేర్ చేస్తున్నారు అని చెప్పి కూడా అడుగుతున్నారు. ఇన్ని రోజులు కొంచెం నెట్ ప్రాబ్లం అనమాట, సో అందువల్ల షేర్ చేయలేదు. ఇంకా నుంచి కూడా ఇంకా ఒక 20 డేస్ వరకు మాకు నెట్ ప్రాబ్లంగానే ఉంటుంది. బట్ నా వల్ల వీలైనంత వరకు ట్రై చేస్తానులేండి లాంగ్ వీడియోస్ కూడా షేర్ చేయటానికి. అది చూసేవాళ్ళు ఒక్కరిద్దరైనా కూడా మన వీడియోస్ చూస్తున్నారు అంటే నేను చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే మనల్ని అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు అంటే సో ఆ విషయంలో చాలా హ్యాపీ. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం అని చెప్పేసి ఖచ్చితంగా అట్లీస్ట్ 10 మినిట్స్ వీడియో అయినా రోజు పెట్టాలి మన ఛానల్లో అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు పండగ వచ్చి మేము అక్క వాళ్ళతో కలిసి చేసుకున్నాం అనమాట. నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల్లో మేము కలిసి చేసుకున్న పండగ ఒక్కటి కూడా లేదు, ఇదే ఫస్ట్ పండుగ. సో ఎందుకు వాళ్ళ ఇంట్లో ఉన్నాము, ఎందుకు వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము అనేది కూడా నేను మీకు చెప్తానండి. ఇంకా పండగ అయితే షురు అయింది, స్టార్ట్ అయింది అనమాట. ఇంకా పండగ రోజు ఎర్లీ మార్నింగ్ 5కే లేసేసాము. నేను లేసాను, ఇంకా అక్క కూడా లేచింది. నన్నైతే లేయద్దని చెప్పింది, కానీ అలా అని చెప్పి లేకుండా ఎలా ఉంటాం చెప్పండి. తను ఒక్కటే పని చేసుకుంటూ ఉంటే కడిగి ముగ్గు ఇంట్లో ఎక్కువ మంది ఉంటామన్నమాట. పిల్లలే దగ్గర దగ్గర 5 మెంబర్స్ దాకా ఉన్నారు, పెద్దవాళ్ళము ఇంకా మేము అంతా దగ్గర దగ్గర 10 మెంబర్స్ దాకా ఉంటాంలేండి ఇల్లంతాని. ముందు రోజంతా క్లీన్ చేస్తే ఇంకా గబ్బు అయిపోతుంది, పిల్లలంతా పారాడుతూ ఉంటారు కదా, సో వద్దు అని చెప్పేసి ఇంకెలాగో ఇంతమంది ఉన్నాం కాబట్టి అనుకున్నాం అనమాట, ఉండిపోయామన్నమాట. ఎర్లీ మార్నింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి రేపు మార్నింగ్కి పండగ రోజే అని. ఇంకా లేసిందే ఎవరి వరకు వాళ్ళు ఫినిష్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అక్క పనేమో లేసిందే బయట ముందుగా అంతా కడిగేసి చెత్త అంతా తోసేసి కడిగేసి ముగ్గు అయితే పెడుతూ ఉంది. తర్వాత నేనైతే లేచి ఇంకా టీ ఏం పెట్టట్లేదు అనమాట. చెట్లలో పూలు ఉన్నాయి బాగా, సో పూలు కోస్తున్నాను అనమాట. ఇంకా దేవుళ్ళకి వేయటానికి కొనాల్సిన అవసరమే లేదండి. మా ఇంటి దగ్గర మందారాలు, ఈ నందివర్ధనం పూల చెట్లు వాళ్ళ ఇంటి దగ్గర 2 చెట్లు ఉన్నాయన్నమాట, పెద్ద పెద్దవి. అండ్ మందారం చెట్టు కూడా బాగుంది, దగ్గర దగ్గర 20-30 మందారాల దాకా వస్తాయి. సో అందుకని చెప్పేసి కొంటే కొనేది లేదనమాట. ఒక 2 డేస్ అనుకోండి ఫోటోలకి ఇంటికి ద్వారానికి దండిగా అవుతాయి అన్నమాట. సో అందుకని మేము పెద్దగా పూలు అయితే అక్క వాళ్ళు అయితే కొనరు, అవే సరిపోతాయి అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా అక్క స్నానం అయితే చేసి పిల్లలకి టిఫిన్ అయితే చేయటానికి రెడీ చేసుకుంది. ఇంకా ఈలోపు పిల్లలు ఎవరు లేయలేదనమాట. రెడీ చేసి పెట్టేసి ఇంకా నేను పూలు కోసుకొచ్చి కడుతున్నాను. ఇంకా ఇల్లంతా అక్క తుడిచేసింది అనమాట, అంటే నీట్గా మొత్తం మాప్ పెట్టేసింది. ఇంకా పూలు కట్టిన తర్వాత నేను కడుతూ ఉన్నాను. ఇంకా ఈలో పిల్లలు వస్తే వాళ్ళని ఊపుకుంటా పూలు కట్టుకుంటూ ఉన్నాను, ఇంకా వాళ్ళని సముదాయించుకుంటా. ఇంకా అక్క స్నానం చేసుకొని పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేయడానికి అన్నీ రెడీ చేసేసింది. ఇంకా ఆ తర్వాత పాప నిద్రపోయింది. ఇంకా నేను కూడా టిఫిన్ చేయడానికని వచ్చేసి స్నానం చేసుకున్నాను ఫస్ట్, ఎందుకంటే నాకు కూడా ఈ మధ్య భలే ఆకలేస్తుంది లేండి, తొందర తొందరగా ఆకలేసేస్తుంది అందుకని చెప్పేసి. తర్వాత టిఫిన్ తర్వాత తిందాంలే దీపారాధన చేసిన తర్వాత అని చెప్పేసి ఉండిపోయాను, తినలే అనమాట. ఇంకా స్నానం చేసిన తర్వాత దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసేసి పూజ అయితే నన్నే చేయమని చెప్పింది. ఎందుకు అంటే పిల్లలు ఉన్నారు కదండి, సో వాళ్ళు లేసిందే మొదలు ఆడుకుంటూ ఉన్నారనమాట. లేసేసి వాళ్ళకి టైం అయిపోతుంది టిఫిన్కి, అప్పటికే 8:30 అలా అయిపోయింది. ఇంకా ఇంట్లో బావ కూడా ఉన్నారు కదా, సో ఆయనకు కూడా టిఫిన్ కావాలి. అందుకని ఇంకేమేం కావాలో చెప్పు, మేము అన్నీ అందిస్తూ ఉంటాము, పూజ వరకు నువ్వు చేసేయి అని చెప్పి చెప్పింది అక్క. అయితే మన ఇద్దరం కలిసి చేసుకుందాంలే, ఈ లోపు నేను అన్నీ రెడీ చేస్తాను, నువ్వు కూడా టిఫిన్ చేసేయి అని చెప్తే ఇంకా తనేమో టిఫిన్ చేయడానికైతే వెళ్ళిపోయింది. ఇంకా ఆ తర్వాత ఏమో నేను కూడా టిఫిన్ తినకుండా స్నానం అది చేసేసుకున్నాను కాబట్టి దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని పూలంతా సర్దేసి రెడీ చేసేసాను. టైం వచ్చి 9:30 అలా అయిపోయింది లేండి. ఇంకా పిల్లలకు కూడా స్నానాలు అయితే చేపించేసింది అక్క, నేనైతే చేపించలేదులేండి, పిల్లలంతా రెడీ అవుతున్నారు, స్నానం చేసుకున్నారు. ఇంకా టిఫిన్ అయితే వాళ్ళకి తినిపిస్తుంది. ఇంకా నాకు టైం కుదరదులే, నువ్వు చెప్పితే దీపారాధన చేసేయి, తర్వాత నేను లాస్ట్లో సాంబ్రాణి వేస్తాను, దండం పెట్టుకుంటాను అని చెప్తే ఇంకా సరేలే అని చెప్పేసి పూజ అయితే నేను చేసుకుంటున్నాను. ముందుగా తులసమ్మ వారికి అయితే పూజ చేస్తున్నాను. మీరు గమనించారో లేదో చాలాసార్లు నేను బొట్టు పెట్టుకున్నా లేకపోతే హారతి ఇచ్చినా కూడా ఫస్ట్ నా తాళికే ఇస్తానన్నమాట. అంటే మ్యాక్సిమము బై ఛాన్స్ ఎక్కడైనా ఎమర్జెన్సీ అయ్యి ఉండి అర్జెంటుగా చేయకుండా టైం అయిపోతుంది అన్నప్పుడు తప్ప నేను మ్యాక్సిమం తాళిబొట్టుకి ఎక్కువ విలువిస్తాను అనమాట. నేను నుదుటన బొట్టు పెట్టుకోవటానికన్నా ముందు ఫస్ట్ తాళికే పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు అది అలవాటు అయిపోయిందండి. అయితే మీరు ఇందాక పెట్టుకోలేదు కదా అనొద్దండి. సో స్నానం చేసుకుని వచ్చిన వెంటనే నాకు ఎదురుగ్గా కనిపించేది వచ్చి తులసమ్మ వారే అనమాట. ఇంట్లో పోయి ఎలాగో నేను వేసుకునేది మెడలో దారమే కాబట్టి దానికి బాగా పసుపు కుంకుమ కోసం వెతకాల్సిన పని లేకుండా అమ్మవారి దగ్గరకు వచ్చేసి కుంకుమ అయితే అమ్మవారి దగ్గర ఉంటుంది కదా, మనం అమ్మవారికి పెట్టింటాము అప్పుడు రాలి ఉంటుంది కదా, సో ఆ కుంకుమని పెట్టుకుంటాను. ఒకవేళ లేదనుకోండి చిన్న కింద తొట్టె దగ్గర పడి ఉంటుంది, సో దాన్ని పెట్టుకొని ఆ తర్వాత అమ్మవారి కుండీలో ఉన్న మట్టి ఉంటుంది చూసారా, దాన్ని కూడా పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని ఆ తర్వాత నుదుటిని పెట్టుకుంటాను. వర్క్కి కూడా వస్తాను, ఎందుకంటే కుంకుమ లేకుండా ఏ పని చేసుకోకూడదు కదా మనము, సో అందుకని చెప్పేసి అట్లా. ఇంకా ఆ తర్వాత అక్కడ దీపారాధన చేసి గడపకు కూడా పూజ చేసేసి ఇంకా అక్కడి నుంచి ఇంట్లో వచ్చి దీపారాధన అయితే చేసేసుకొని నైవేద్యంగా పానకం వడపప్పు అయితే పెట్టుకున్నాము. ఇంకా ఆ తర్వాత పూజ అయితే నేను ఫినిష్ చేశాను. ఇంకా ఏమీ చేసుకోలేదన్నమాట. పూజకి ఈరోజు ఏదైనా స్పెషల్గా ఐటమ్స్ చేసి పెట్టుకుందాము అంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతోనే సరిపోతుందిలేండి, అస్సలు కుదరదు. సో అందుకని చెప్పేసి ఆ ఉన్న రెండే నైవేద్యంగా పెట్టుకొని ఇంకా ఆ తర్వాత ఫ్రూట్స్ అనేవి కొన్ని నైవేద్యంగా పెట్టేసుకొని తాంబూలం సమర్పించేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చెప్పినట్టే లాస్ట్ వరకు పూజ దగ్గరికి అయితే రాలేకపోయిందిలేండి పిల్లలతో సాంబ్రాణి వేసేయడానికి. నేను చెప్తూనే ఉన్నాను, రా ఒకసారి రా ఒకసారి అంటే లేదు పిల్లలు ఉన్నారు కదా నేను నువ్వు చేసేయి అని చెప్పింది. ఇంకా ఇక్కడున్న ఇవి ఉన్నాయి కదా శివుడు ఇంకా వినాయకుడు, వాళ్ళిద్దరిని మీషోలో తీసుకున్నారంట వాళ్ళు. 150 రూపీస్ ఏమో పడిందంట రెండు అండి. సో అవి కూడా చాలా బాగున్నాయి. అలా పెడుతుంటే కూడా ఇంకా బాగున్నాయి చూడండి. పొగ అయితే అసలు ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మీషోలో ఉన్నాయి చూడండి, నచ్చితే కనుక పర్చేస్ చేయండి, చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. కాకపోతే వాటి మీద పెట్టిన స్టిక్స్ ఉన్నాయి కదా, అవైతే స్మెల్ అయితే ఏం రావను, వర్షంలో పట్టడానికి అభిషేకం జరిగినట్టుగా అలా మాత్రం ఉపయోగపడతాయి కానీ స్మెల్ అయితే రావండి. సో చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేను తులసమ్మ వారి గురించి చెప్పాను కదా, సో ఇక్కడే అనమాట, అదే అనమాట తులసమ్మ వారు. ఇంకా అంతా దండం పెట్టుకొని పూజ అంతా ఫినిష్ చేసుకున్నాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. కాకపోతే నేను టెంపుల్కి వెళ్ళే ముందు ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళు అని చెప్పి అడిగారు. ఇంకా లేదులే గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత తింటానని చెప్పా. ఇంకా అక్క అయితే నైవేద్యం పెట్టింది కనుక ప్రసాదం సో అందరికీ ఇచ్చేసింది. పిల్లలు చూడండి లేచి తినేసి రెడీ అయిపోయారు. ఇంకా పూజ పాపనైతే అసలు ఏం రెడీ చేయలేదులేండి. ఇంకా అక్షయ్ అయితే స్నానం చేసేసుకుంది, ఇంకా టిఫిన్ అయితే తినేసింది. తనకు డ్రెస్ కూడా వేసేసుకుంది. ఇంకా తల దువ్వి రెడీ చేయాలి. ఇంకా మేము అందరము పిల్లలంతా రెడీ అయ్యారనమాట. నేను కూడా రెడీ అయ్యాను. దగ్గర దగ్గర మేమంతా రెడీ గుడికి వెళ్ళటానికి స్టార్ట్ అయ్యే కొంతకి 12 దాకా అయిపోయింది, 12 పైన అయిపోయింది అండి. అంటే 11 కల్లా కళ్యాణం స్టార్ట్ చేస్తారు అని చెప్పారనమాట టెంపుల్లో. ఆ టైంకి అంతా బయలుదేరదామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ లేచి తొందర తొందరగా రెడీ అయ్యాము. రెడీ అవ్వాలి అని చెప్పి రెడీ అయ్యాము. కాకపోతే ఇక్కడ ఉన్నది పిల్లలు కదా, సో వాళ్ళ వల్ల బాగా లేట్ అయిపోయిందండి. సో అందుకని చెప్పేసి లేట్గా వెళ్తున్నాం. అట్లీస్ట్ సగం పెళ్ళిలోంచి అయినా చూద్దామని చెప్పేసి మేము వెళ్ళేసరికి మొత్తానికి పెళ్ళి అయిపోయి భోజనాలు కూడా తినేసారనమాట. అంత లేట్గా అయితే వెళ్ళాం. ఎలా ఉన్నారు, బాగున్నారా లేదా అని అడిగాను తప్ప మిగతా విషయాలు ఏది చెప్పకండి. అంటే మిగతాగా దాన్ని కూడా ఏదో కొంచెం నెగిటివ్గా తీసుకొని అయ్యేంటి అది ఇది అన్నట్టుగా కమెంట్ చేయకండి. సరే, బాగుంటే బాగున్నారని, బాగాలేదంటే బాగాలేదని అంతే, దానికి మించి ఇంకేం వద్దు. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ కొంచెం అరాకొర వీడియోస్ అరాకొర చూసి వీడియోస్ కొంచెం నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. నేనేం చెప్తానంటే అలాంటి వాళ్ళకి ఇది తిట్టడం అని కాదు, చెప్తున్నాను అనమాట అంతే. కొంచెం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, నేను ఏం చెప్తున్నాను అనేది వినండి. దాంట్లో మీకు ఎక్కడ నేటివిటీ కనిపిస్తుందో అక్కడ దాని గురించి నాకు పలానా చోట మీరు ఇలా మాట్లాడారు కదా, అది నచ్చలేదు, అలా మాట్లాడద్దండి సిస్టర్, సో ఇలా మాట్లాడండి బాగుంటుంది అని కావాలంటే చెప్పండి, నేను చూసుకొని టిప్స్ అనేది ఫాలో అవుతాను. కాకపోతే అరాకొర చూసేసి కొంచెం ఏంటి అలా ఇది ఇలా అటనేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇక్కడ మేము టెంపుల్కి అయితే రెడీ అయిపోయాము. మనం ఏదైనా పెళ్ళికి వెళ్తే ఎలా అయితే రెడీ అయ్యామో సేమ్ ఇక్కడ కూడా అనమాట. స్వామి అమ్మవార్ల పెళ్ళికి వెళ్తున్నాం కదా, సో అలాగే రెడీ అయ్యాం. బయట ఎవరిదైనా పెళ్ళి జరుగుతుందంటే ఎలా రెడీ అయ్యి వెళ్తామండి, సో అంత గ్రాండ్గా రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఆల్ చెప్పాను కదా, పెళ్ళి అయిపోయి భోజనాలు కూడా ముక్కలు భాగం అంతా అయిపోయాయి అనమాట, సర్దేస్తున్నారు. మేమున్న ఇంటి దగ్గర నుంచి అయితే చాలా దగ్గరండి, హాఫ్ కిలోమీటర్ కూడా లేదు అక్కడికి. సింపుల్గా నడుచుకొని వెళ్ళిపోవచ్చు, అంత దగ్గర. అయినా కూడా వెళ్ళలేకపోయాము, ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలు కదా, చిన్న పిల్లలన్నా రెడీ చేయొచ్చు, కానీ పెద్ద పిల్లలు రెడీ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. వీళ్ళిద్దరు రెడీ అవ్వటానికి దగ్గర దగ్గర 1.5 అవర్ పట్టింది అనమాట. సో అందుకని చెప్పేసి లేట్ అయిపోయాం పెళ్ళికి వెళ్ళటానికి. ఇంకా చూడండి, నేను చెప్పానా పెళ్ళి భోజనాలు కూడా తినేస్తారు అందరూ అని చెప్పేసి. సో లాస్ట్లో అయినా ఎలాగో తాళి కట్టేది లాస్ట్లోనే కదా, సో అదన్నా చూద్దాము అనుకుంటే ఆహా అది కూడా సరేలే అని చెప్పేసి దర్శనం చేసుకోవటానికి అయితే వెళ్తున్నాము. ఈ రోజంతా ఏ టైంలో వెళ్ళినా ఫుల్ దర్శనం అనమాట. గుడి క్లోజ్ చేయరు, ఏ టైంలో అయినా వెళ్ళి పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా నైట్ అయితే ఊర్లోకి స్వామివారిని ఊరేగింపుగా తీసుకొస్తారు, అమ్మవారిని స్వామివారిని అంతా. ఇంకా అప్పుడు నేను ఊర్లో ఇంటికాడ లేనండి. సో ఎందుకు లేను అని చెప్తాను అని చెప్పాను కదా. సో పాకాల్లో అయితే చేస్తారు, మేమున్న చోటుకైతే రారనమాట. ఎందుకు మేము ఇక్కడ లేము అంటే పక్కన అంటే మా ఇంటి పక్కన కాలువ ఉంది కదండి. నేను ఇంతకుముందు వీడియోస్లో మీరు చూడండి కావాలంటే కనిపిస్తుంది, చాలా వీడియోస్లో ఉంది. ఆ కాలువ అప్పుడెప్పుడో 40, 50, 60 ఏండ్లకు ముందు వేశారంట, అంటే కట్టారంటండి కాలువ. అది మొత్తం పాడైపోయి గబ్బు గబ్బు అయిపోయింది. ఇన్ని సంవత్సరాలుగా ఉంది కదా, సో అందువల్ల రీసెంట్గా ఒక 1 మంత్ దగ్గర దగ్గరగా ఆ కాలువ వర్క్ అనేది జరుగుతుందన్నమాట. శాంక్షన్ చేసి కొత్తగా ఈ పీరియడ్లో కాలువ కడుతున్నారు. ఆ కాలువ పక్కనే కాబట్టి దాంట్లోకి వాటర్ అనేది కొంచెం కూడా వెళ్ళకుండా, వాళ్ళు పని చేసుకోవాలంటే వాటర్ పోకూడదు కదండి. సో వాళ్ళు కాలువలన్నీ బ్లాక్ చేసేసారు. అందువల్ల స్మెల్ కూడా ఎక్కువ వస్తుంది. ప్లస్ పిల్లలు పక్కనే కాబట్టి ఆ సౌండ్కి తల పగిలిపోతుంది అనమాట. పిల్లలు నిద్రపోవట్లేదు సరిగ్గా, సౌండ్స్ ఎక్కువ. అండ్ స్మెల్ కూడా ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే కాలువలు అన్నీ బ్లాక్ చేశారు కదా. సో అందుకని చెప్పేసి మా ఆయన అక్క వాళ్ళ ఇంటికి అయితే పంపించాడు అనమాట, మా అన్న అదే వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి. అక్కడైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు. దగ్గర దగ్గర వాళ్ళకి మాకు 1 కిలోమీటర్ దూరం ఉంటుంది అంతే. మేము ఈ లాస్ట్లో ఉంటాం, వాళ్ళు ఫస్ట్లో ఉంటారు అంతే అనమాట తేడా, దానికి మించి ఏం కాదు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. సో అక్కడే ఉంటున్నాము. సో అందుకని చెప్పేసి ఈ సంవత్సరము పండగని ఇక్కడ చేసుకోగలిగామన్నమాట అందరము కలిసి. సో అది రీజను. ఇంకా నేను అక్కడ వర్క్ అనేది ఎలా జరుగుతుంది అసలు ఏమి అనేది కూడా నేను అప్పుడప్పుడు వ్లాగ్స్లో అనేది షేర్ చేస్తూ ఉంటానండి. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని వ్లాగ్స్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదా నెట్ ప్రాబ్లం వల్ల నేను వీడియో షేర్ చేయట్లేదు అని చెప్పేసి. ఇక ముందైనా ఖచ్చితంగా పర్ డేకి 10 minutes video అయినా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారండి, మీరు ఎందుకు లాంగ్ వీడియోస్ చేయట్లేదు, చేయండి, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మేము ఉన్నాము, మేము చూస్తూ ఉన్నాము అని పర్సనల్గా చెప్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఇలాంటి వాళ్ళని మనం పోగొట్టుకోకూడదు కదా. మనల్ని ఇష్టపడుతున్నారు అంటే ఎంత సంతోషమో నాకైతే. మన వీడియోస్ని ఇంత అభిమానం ఇస్తున్నారు అంటే వీళ్ళ ఒక్కరిద్దరైనా కూడా సరే అండి, వాళ్ళ కోసమైనా నాకు వీడియోస్ చేయాలి పెట్టాలి అనిపిస్తుంది. ఇంకా నెగిటివ్గా తీసుకునే వాళ్ళ గురించి నేనేం చెప్పనులేండి, ఏది మాట్లాడినా నెగిటివ్గానే ఉంటుంది. సో అందుకే ఫస్టే చెప్పాను అనమాట, మీరు ఏదైనా మాట్లాడాలి అండ్ చెప్పాలి అని అనుకుంటే ముందుగా పూర్తిగా చూడండి, నేనేం మాట్లాడుతున్నానో నేనేం చెప్తున్నానో వినండి, ఆ తర్వాతే కామెంట్ చేయండి. ఒకవేళ ఎలా నేను ఏమన్నా తప్పుగా మాట్లాడానా లేకపోతే ఎక్కడెక్కడైనా తప్పుగా ఉందా అనేది అని చెప్పేసి. ఇంకా మేము గుడికి వెళ్ళిన తర్వాత వెంటనే గుడిలోకి ఎంట్రీ అవ్వతానే నాకు బాగా ఇష్టమైన దేవుడి టెంపుల్ కూడా ఉందన్నమాట. సో పక్కనే ముందుగా గుళ్ళో అదే ఒకే గుళ్ళో ఆ టెంపుల్ కూడా ఉంది. సో వెళ్ళి చూద్దామని చెప్పేసి దర్శనం చేసుకుని తర్వాత అనేది రాముల వారి టెంపుల్కి వెళ్దాము అనేసి అక్కడికి వెళ్ళేసి ముందుగా స్వామివారి దర్శనం అయితే చేసేసుకొని ముందుగా ఆయనకి ప్రజెంట్ చేసేసుకొని ఆ తర్వాత రాముల వారి దగ్గర గుడి దగ్గరికి అయితే వచ్చాము. అలంకరణ అయితే చాలా బాగుంది అనమాట, డెకరేషను సూపర్గా ఉన్నింది. అండ్ ఎక్కడ చూసినా పచ్చగా మామిడి తోరణాలు అండ్ అరటి చెట్లు పెట్టినారనమాట. చాలా పెళ్ళిళ్ళు ఎలా ఉన్నిందో దానికన్నా బాగుంది అనమాట టెంపుల్ అయినా కూడా. ఇంక ఇద్దరికి ఇక్కడ పెళ్లి చేశారు కదా, కొత్త పెళ్లి జంట ఉందండి పక్కన. గుళ్ళో వెళ్ళేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఆ తర్వాత పెళ్లి జరిగిన చోటుకైతే వెళ్తున్నాము, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూడడానికి. అందరము చాలా ఇంట్రెస్టింగ్గా అంటే ఎగ్జైటింగ్గా ఉన్నాంలేండి, చూద్దాం ఎలా చేశారు ఎలా చేశారు అనేసి. అంటే నేను ఎప్పుడు చూసింది లేదు, నా పెళ్ళిన ఇన్నేళ్ళకు కాను ఎప్పుడు ఈ టెంపుల్కి శ్రీరామనవమి రోజు వచ్చింది కూడా లేదు. ఎందుకంటే రష్ ఎక్కువగా ఉంటుంది, వదిలే పిల్లల్ని ఎత్తుకొని ఇబ్బంది పడతారు అని చెప్పేసి. కాకపోతే ఈసారి నేను ఒక్కదానే కదా, నాతో కూడా పిల్లలు కూడా వచ్చారు కదా, సో అందరూ అందుకని చెప్పేసి తెగించి వచ్చేసాను అనమాట. వాళ్ళు కూడా చూసుకుంటారులే పిల్లల్ని, నేనే ఎత్తుకోవాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పేసి పిల్లల్ని అందరినీ తీసుకొచ్చాము. పూజని అయితే తీసుకురాలేదు లేండి టెంపుల్కి, అది ఇంట్లోనే ఉండిపోయింది, పనుకొని నిద్రపోతానింది, అందుకని చెప్పేసి మేము మాత్రమే వచ్చాము. ఇంకెక్కడ పెళ్ళి అయితే ఎంత బాగా జరిగిందంటున్నా అండి. సో నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారనమాట, వాళ్ళు చెప్పారు. అండ్ మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఇక్కడ చాలా వరకు వచ్చారంట ఈరోజు. సో తను చెప్పారు, నువ్వు కనుక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు నువ్వు వచ్చి ఉంటే నేను ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఒక 10-15 మెంబర్స్ దాకా వచ్చారు ఇక్కడ. సో వాళ్ళందరూ కూడా మీట్ అయి ఉంటావు, జస్ట్ మిస్ అయిపోయావు అని చెప్పి చెప్పారు. సో పోనీలే పర్వాలేదులేండి, అవకాశం ఉంటే మళ్ళీ కలుస్తాము అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా తను వీడియోస్ అయితే అక్కడక్కడ చిన్న క్లిప్ లాగా ఫొటోస్ లాగా తీసుకున్నారనమాట, పెళ్ళి ఎలా జరిగింది అని. పెళ్ళి అయితే నిజంగా చాలా బాగా గ్రాండ్గా జరిగిందనమాట. అండ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు, చాలా సూపర్గా ఉన్నింది. అసలు రెండు కళ్ళు సరిపోలేండి చూడటానికి, అంత బాగుంది. నేను ఫొటోస్ చూసినప్పుడే అనుకున్నాను అనమాట, అబ్బా ఎంత గ్రాండ్గా జరిగింది. కాకపోతే చూడటానికి అదృష్టం రాలేదే అనుకున్నాను, ఎందుకంటే పిల్లలతో సరిపోదు కదా, పిల్లలు ఉండరు కదా, కొద్దిసేపు కూర్చొని చూద్దామంటే కూడా. సో అందుకని పెళ్ళి అంటే 10:45 అలా స్టార్ట్ చేశారంటండి. మేము వెళ్ళేసరికి మొత్తం కంప్లీట్గా ఫినిష్ చేసేసారు. ఇంకా అమ్మవారి మీద స్వామివారి మీద పెళ్ళిళ్ళకి వేసుకుంటారు కదా అక్షింతలు, సో అవి తీసి ఈయన పూజారి ఈయన అనమాట పండితులు కూడాని ఆ అక్షింతలు అనేవి తీసి అందరికీ ఆశీర్వాదం అనేది ఇస్తున్నారనమాట. ఇంకా అమ్మవార్లకి అక్షింతలు సపరేట్గా పెట్టుకొని అప్పుడప్పుడు ఇలా మంత్రాలు అనేవి చదువుతూ ఉండాలంటండి. సో ఆయన చదువుతూ ఉన్నారు, ఇంకా ఆశీర్వాదం కూడా ఇస్తున్నారు. అండ్ వాళ్ళకు కూడా పూజ చేసి హారతి అనేది ఇస్తున్నారనమాట. ఇంకా మేము తీసుకెళ్ళిన కొబ్బరికాయ టెంకాయ పూజ సామాగ్రి ఉంటుంది కదా, సో అది కూడా టెంపుల్లో ఏం కొట్టరు, పెళ్ళి అంతా అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచే కొడతారనమాట. సో వాళ్ళ పెళ్ళి తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ మాదే కొట్టారు, ఇంతవరకు ఎవరిది కొట్టలే, ఫస్ట్ మాదే అనమాట. సో ఈ విషయం కూడా నాకు కొంచెం ఎంత అన్లక్కీ అయిపోయానంటే పెళ్ళి చూడలేదు అని అన్లక్కీ అయిపోయాను కదా, సో ఇబ్బందిగా అనిపించింది, అబ్బా పెళ్ళి చూసింటే ఎంత బాగుండే అనుకున్నాను. బట్ పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ నైవేద్యం అంటే కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా సమర్పించడం మందే అన్నప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట. అమ్మయ్య పోనీలే, ఈ ఒక్క ఛాన్స్ అయినా మనకు వచ్చింది, ఈ అదృష్టమైనా వచ్చింది అనిపించింది. సో అక్కడ చాలా హ్యాపీ. ఇంకా చూసుకున్న తర్వాత టెంకాయలు అయితే కొట్టి ఆయన ఇచ్చేశారు. కొంచెం ఆయన తెల్లవారి నుంచి పనులు, పెళ్ళి అంటే హడావిడి చిన్నగా ఉండదు కదా, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవటం, ఇంకా పెళ్లి పనులు పెళ్లి చేయించడం, ఆయనకి ఎంతమంది అసిస్టెంట్లు ఉన్నా కూడా పాపం ఫాస్టింగ్ ఉండి అలసిపోతారు కదా, సో అందుకని చెప్పేసి ఆయన కొట్టించి టెంకాయ నా దగ్గర ఇచ్చారనమాట. అమ్మ దాన్ని కొంచెం అది బొచ్చ అది తీసేసి దేవుడి ముందర పెట్టు అని చెప్పేసి ఇంకా నేనైతే దేవుడి ముందు పెట్టాను. ఇంకా నా హారతి అయితే ఇచ్చారు. సో హ్యాపీ దర్శనం చేసుకొని హ్యాపీగా నైవేద్యం సమర్పించేసి తర్వాత కొబ్బరికాయ ఒకటి దేవుడి దగ్గర పెట్టేసి ఒకటి తీసుకెళ్ళాలి అనుకున్నాను నైవేద్యం. కాకపోతే ఆయన ఏమొద్దులేమ్మా తీసుకెళ్ళు, ఇక్కడేం పెట్టాల్సిన పని లేదు అంటే ఇంకా సరేలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా పెళ్ళి అంతా అయిపోయింది కదా, తీసేసుకొని సరే ఇంటికి బయలుదేరదాం, అంతా అయిపోయింది, మాట్లాడేసాము మన వాళ్ళతో. ఇక్కడ కలిసిన వాళ్ళే చెప్పారనమాట, మీరు ఎందుకు లాంగ్ వీడియోస్ చేసుకోవట్లేదు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మేము చూస్తున్నాం కదా, మీరు ఎందుకు తీయట్లేదు అని చెప్పి అడిగితే ఇంకా సరే చెప్పాను. అందుకే ఒక అప్పటి నుంచి కూడా చెప్పాను కదా నెట్ ప్రాబ్లం అందువల్ల తీయలేకపోతున్నాను పెట్టలేకపోతున్నానని. ఇంక నుంచి ఖచ్చితంగా ప్రతిరోజు ఒక 10 నిమిషాల వీడియో అన్నా మ్యాక్సిమం షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా అంతా చూసుకొని ఇంకా అక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరిపోయాము. అండ్ పిల్లల్ని చాలామంది పొగిడారు అనమాట, మీ పిల్లలు చాలా బాగున్నారు, లక్ష్మీదేవుల్లా ఉన్నారు, లక్ష్మీదేవుల్లా ఉన్నారు అని చెప్పారు. ఇంతకుముందు నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, సో వాటిల్లో సో పిల్లలైతే నిజంగానే చాలా బాగున్నారు. ఈరోజు ఇంటికి పోయింది వాళ్ళ మమ్మీకి కూడా చెప్పాను అనమాట, దిష్టిది లేకపోతే దిష్టి అయిపోయి ఉంటుంది, అందరూ పిల్లలు బాగున్నారు బాగున్నారు అని చెప్పారు అని చెప్పేసి. సో మీకు చెప్పండి ఎలా అనిపించారు, పిల్లలు రెడీ అయ్యారు కదా, సో కమెంట్లో తెలియజేయండి ఎలా ఉన్నారు అని చెప్పేసి. ఇంకా మేము గుడి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాము. వచ్చింది ఆటోలో అయినా మా ఆయన ఆటో తోలటానికి వెళ్ళిపోయారనమాట, అందుకని చెప్పేసి బండి తెచ్చారు. అందరం ఒకేసారి వెళ్ళలేం కాబట్టి ఫస్ట్ నేను పాప వెళ్ళిపోతాము, తర్వాత వాళ్ళిద్దరూ వస్తారులే, మీరు ఇక్కడే వెయిట్ చేయండి మేము వచ్చేస్తాను, నేను బండి తోలేసి వచ్చేస్తానని చెప్పేసి. చాలా 5 మినిట్స్ కూడా పట్టదనమాట ఆడ నుంచి ఇటుకు రావటానికి, బండిలో నడవటానికన్నా ఒక 10 మినిట్స్ అలా పడుతుందేమో కానీ బండ్లు తొందరగా వచ్చేయచ్చు. అందుకని మమ్మల్ని వదిలేసి వచ్చి వాళ్ళని కూడా తీసుకొని వచ్చేసింది చిన్న పాప. సో ఇంతకీ నేను ఇంటి ముందర ముగ్గు ఎవరు పెట్టారని చెప్పలేదు కదా, ఇదే అండి చిన్నది బండి తోలుతుంది కదా అది పెట్టింది ముగ్గు, చాలా బాగుంది అని చెప్పి కూడా కామెంట్లో చెప్పారు. ఆ రోజు పండుగ రోజే షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా, సో అప్పుడు చెప్పారనమాట ఆ వీడియోకి చూసిన వాళ్ళు చాలా బాగుంది ముగ్గు, చాలా బాగుంది అని చెప్పేసి. అందుకు చెప్తున్నాను, ఇంకా అప్లోడే చేయలేదు ఇప్పుడే చేశారు అప్పుడే చెప్పేశారా అని కూడా కొంతమంది చెప్పాను కదా, నేటివ్గా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి. నాకు కూడా ఈ మధ్య ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు రీసెంట్గా తెలిసిందిలేండి, సో అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకైతే మొత్తానికి బ్లాగ్ అనేది ఇదండి. సో శ్రీరామనవమి రోజు మేము ఇలా ఉన్నామన్నమాట. అంటే ఇంట్లో పండగ చేసేసుకుని గుడికి వెళ్ళేసి స్వామివారి దర్శనం, పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని చూసుకుని ఆశీర్వదించేసి మేము ఆశీర్వాదాలు తీసేసుకొని పిల్లల్ని కూడా ఆశీర్వాదాలు తీసేసుకొని వీలైనంత వరకు కొంచెం నైవేద్యం తీసేసుకొని గుళ్ళో చూసి కన్ను నిండుగా ఉన్నిందనమాట. చూసుకొని హ్యాపీగా ఇంటికైతే బయలుదేరామన్నమాట.
సో మొత్తానికైతే బ్లాగ్ అనేది ఇదండి. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే వచ్చే బెల్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. అండ్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. సో అంతవరకు సెలవు, నమస్తే.